ఈ రెసిపీ వచ్చేసి పాతకాలం పద్ధతి అండి, చాలా బాగుంటుంది. కొద్దిగా కూర వేసుకున్నా కూడా రైస్ మొత్తానికైతే సరిపోతుంది. తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తూ ఉంటుంది, అంత టేస్టీగా ఉండే కడప సైడ్ చేసుకునే ఎండుమిరపకాయతో బెండకాయ పుల్లకూర. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చూపించేస్తాను, ఇంత ఈజీని అనుకుంటారు. మరి స్కిప్ చేయకుండా చూడండి, అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత నేను ఒకటి ముప్పావు స్పూను ధనియాలు అయితే తీసుకున్నాను. తీసుకొని లో ఫ్లేమ్లో దూరగా వచ్చేంత వరకు కంపల్సరీగా వేయించి ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చి పెట్టుకోవాలి. ప్లేట్లో కానీ బౌల్లో కానీ, నేనైతే బౌల్లో తీసుకున్నాను. అవన్నీ బౌల్లోకి తీసేసుకున్న తర్వాత ఒక గరిటె ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా మినపప్పు, జీలకర్ర, ఆవాలు కంపల్సరీగా వేయండి. అవి బాగా చిటపటలాడాలి. ఎంత చిటపటలాడితే అంత టేస్ట్ అనేది బాగుంటుంది కూర.